అరే జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుం జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుం జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుం. జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుం. ఎక్కడవి శబ్ద తరంగాలు? ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే మోసం జరిగిందో, ఈ జానడు పొట్టకి పిడికెడు మెతుకులు లేక అల్లాడిపోతున్న పేద ప్రజల కోసం గద్దరన్న లాంటి యుద్ధ నౌకలు పుట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసినాం. శ్రీకాకుళం సాయుధ పోరాటం, కోరన్న మంగన్న అనే ఇద్దరు రైతులు నేల కొరిగిపోయినటువంటి పరిస్థితి, ఎన్కౌంటర్ చేసినటువంటి పరిస్థితి. అలాగే వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం లాంటి మాస్టారులు. ఈ సమాజం మారాలి, ప్రతి ఒక్క పేదలకు కూడా బతుకు కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలని చెప్పి మరి ఏ రోజైనా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడైనా మార్పు వచ్చిందా అని అడుగుతున్నా నేను ఈరోజు. ఇలాంటి ఉద్యమకారులు ముందుండి నడిపిస్తుంటే మాలాంటి వాళ్ళందరం కూడా వాళ్ళ ఆదర్శాలతో ఈరోజు మీ ముందు నించున్నాం. లాంటి ఒక మంచి కళాకారుడు, తెలంగాణ ఎట్లొచ్చింది మీ అందరికి కూడా తెలుసు, మనందరికి కూడా తెలుసు. ప్రతి ఒక్క కవి కళాకారుల రక్తాన్ని చెమట చుక్కగా పోసి ఈరోజు ఈ తెలంగాణని సాధించుకున్నారు. ప్రతి ఒక్క కళాకారులు కూడా ఉద్యమాభిమంతలు నేను అందుకే తెలియజేసుకుంటున్నా. అక్కడ నాన్న, ఇక్కడ గద్దర్ మామయ్య, వీళ్ళిద్దరూ కలిసి యూనివర్సిటీలో విజృంభిస్తుంటే అలా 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 విద్యార్థులు రిక్రూట్మెంట్ అయిపోయేవారు అడవిల్లోకి. ఎందుకు? చదువుకోవడానికి స్తోమత ఉండేది కాదు. ఏ ఒక్కరు కూడా ఆదరించినటువంటి పరిస్థితులు లేవు. ఇంజనీర్లు చదివి, డాక్టర్లు చదివి, తుపాకీ పట్టుకొని ఈ సమాజం మార్చడం కోసం ఎంతమంది ఉద్యమకారులు అయ్యారు. మన భావి తరానికి ఇటువంటి బాధలు ఉండకూడదని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న ఆశయాలని మనందరం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, అరే బావా ఏం రాసినావు రా అని అడిగేవాడు గద్దర్ మామ ఇక్కడ నుంచి ఉత్తరాంధ్రలో ఉన్న నాన్నకి ఫోన్ చేసి, ఆ రాసాను బావా అయ్యో రయ్యో రయ్యో అప్పల కొండ కొండ రాయోలమ్మ ఎల్దుం దాచండి దాచండి గుండెల్లో దాచండి గూడెంలో దాచండి. ఆహా! ఎక్కడ నాన్నలా అంటే ఇక్కడ గద్దరేనా మామూలు కదా అయ్యా. వందనమో వందనమమ్మ నా చెల్లెల సొన్నమ్మ, వందనమో వందనమమ్మ నా చెల్లెల సొన్నమ్మ. చెమట సుక్కల వందనమమ్మ, సేలు సేగల వందనమమ్మ, కన్న తల్లుల వందనమమ్మ, సిన్ని కూనల వందనమమ్మ. నువ్వు నలగొండ చెల్లెలువే, తిలకమ్మ తిలకమువే నా చెల్లెల సొన్నమ్మ. ఇక్కడ గద్దరు మామ ఇలా అంటే నాన్న ఉత్తరాంధ్ర ఇంద్రవెల్లి కొండల్లో దండో పుట్టింది. ఇంద్రవెల్లి కొండల్లో దండో పుట్టింది. దండు దండుకు డెబ్బై చేతులు పుట్టాయి. దండు దండుకు డెబ్బై. ఏడిసి ఏడిసి తల్లి, అయ్యా ఏడిసి ఏడిసి తల్లి కానుపుగాసింది నేస్తమా. ఆ కానుపులో ఆ కానుపులో ఆ కానుపులో నక్సలైట్ బాలుడు పుట్టాడు. అందుకే మనందరం ఒకటై కళాకారుల దండు అక్కడ కదలాలి, ఇక్కడ కదలాలి. ఇక్కడ.
పులుల్లి చల్ పులుల్లి. తుపాకీ చల్ తుపాకీ. పులుల్లి
జోహార్ జోహార్.